హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇది నైట్ ట్రైన్ ఎక్కినప్పుడు అయితే వీడియో తీయలేదనమాట. ఫుల్ నిద్ర మత్తులో ఉన్నాము. ఆ లగేజీలు అన్నీ ఎక్కించుకోవడం ఇవన్నీ. నేను మార్నింగ్ లేసాక టిఫిన్ ఏం లేదనమాట. అందుకని ట్రైన్లో ఓన్లీ సమోసాలు ఇవే తిరుగుతున్నాయి. అయితే ఆలు సమోసా అయితే పిల్లలకి టిఫిన్లో తీసుకున్నాము. అది 11 ఆ టైంలో అనమాట. తీసుకుని అవే టిఫిన్లో తినేసాము. కాసేపు అయితే పిల్లలతో ఆడుకున్నాము. అలాగా ట్రైన్లో టైంపాస్ అయిపోతే అయిపోయింది.
ஆமாப்பா, ஒரு பொருத்தி பொண்டாட்டி மட்டும் ஓட்டிக்கிறேன்னு சொன்னீங்களா?
పోయింది, పోయింది, పోయింది. కాదు. Okay, once again.
சொல்லவே மாட்டேங்குதாப்பா. நானும்
తోతావుడు, తోతావుడు, రైస్.
சொல்ல மாட்டேறாப்பா, சொல்ல மாட்டேறாப்பா.
తోతావుడు, తోతావుడు, కుత్తావుడు,
இந்த கவர்
తోతావుడు, తావుడు,
இருக்கட்டும் இருக்கட்டும், சட்னி தான். அது யாருக்குமே அந்த அதை வச்சது.
அது ஜெயிச்சிட்டாரா?
మేకావుడు.
బై.
హిందీలో ఏంటంటే అసలు త్వరగా రాలేదు నాకు.
మైనా.
బక్రీ బక్రీ.
మైనా మైనా.
మైనా ఉంది కదా, మైనా వుడ్, బక్రీ వుడ్, తోతా వుడ్, తోతా వుడ్.
తోత పడలేదు.
சின்ன பேக் இருக்கா? இங்கே உங்ககிட்ட கொடுத்தேன்.
అది కాదా?
తోత ఎగరలేదు.
తోతా మీ ముగ్గురు ఎందుకు ఎత్తేసారు
మీరేగా చేస్తున్నారు.
అయిపోయింది, అయిపోయింది.
ఇక్కడ కొట్టింది.
నన్ను.
ఇక్కడ కొట్టారు, ఇక్కడ కొట్టకూడదు.
అక్కడ ఒకటి. సరే సరే, నాకు తెలియదు. తగిలింది తగిలింది, ఇక్కడ తగిలింది.
ఇక్కడ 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 తగ్గింది.
ఇక్కడ.
సరే అమ్మ.
మా కొట్ట.
మా.
మా ఆయన.
మా.
రండి రండి.
నిజ.
మీరు అవుతుంది అప్పుడు చూసుకో ఎలాగోటో అప్పుడు. మైనా వుడ్, తోతా వుడ్, బిల్లి వుడ్, కుత్తా వుడ్, మైనా వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, బిల్లి వుడ్, మైనా వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, బిల్లి వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, కుత్తా కుత్తా వుడ్, తోతా తోతా వుడ్, కుత్తా కుత్తా వుడ్, తోతా తోతా వుడ్, మైనా మైనా వుడ్, కుత్తా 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 వుడ్, తోతా వుడ్.
బూతుల్లా ఉన్నాయి నాకు. ఆ పక్క నుంచి.
మా మమ్మీ అత్తలేదు కదా.
బూతులా ఉన్నాయి. నేను ఎత్తలేదు కదా, బూతుల్లా ఉన్నాయి.
నేను ఒకసారి చెప్పాలి. తోత అయితే తోత, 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 మైనా, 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 మైనా. ఒకసారి.
తోట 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 మైనా మైనా 3 టైమ్స్.
అమ్మో.
ఓకే, అది లేట్ అయిపోతుంది.
ఢిల్లీ వుడ్, తోతా వుడ్, మైనా వుడ్, కుత్తా వుడ్, ఢిల్లీ వుడ్, తోతా వుడ్, మైనా వుడ్, కుత్తా వుడ్, ఢిల్లీ వుడ్, తోతా వుడ్.
మమ్మీ అత్తలేదు.
మమ్మీ వారిద్దరం లేట్.
ఎత్తాము ఎత్తాము
ఎత్తాం ఎత్తాం ఎత్తాం,
ఎప్పుడు?
ఎత్తాము, ఇదిగో ఎత్తా, నేను వీడియో తీసుకుంటున్నాను.
కానీ
ఢిల్లీ వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, మైనా మైనా వుడ్,
మా ఆయన ఉండు, మా ఆయన ఆలోచించుకుని ఆలోచించుకుని చెప్తున్నా.
కుత్తా వుడ్, ఇలా ఇలా తోతా వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, తోతా వుడ్, తోతా వుడ్, మైనా వుడ్, కుత్తా వుడ్, ఢిల్లీ వుడ్, తోతా వుడ్, కుత్తా వుడ్, ఢిల్లీ వుడ్.
ఇందాక
నువ్వే
సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్.
స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవ్వలేదు.
దొరకలేదు,
దొరకలేదంట.
దొరకలేదు.
ఇక్కడ ఇక్కడ మీరు
ఇక్కడ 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 ఇక్కడ
డాడీ చీట్
చూసారా? మా వీడియో
ఇక్కడ
చేస్తున్నా డాడీ.
అక్కడ వీడియో ఉంది.
ఇక్కడ కొట్టవలసింది ఇక్కడ.
ఇక్కడ ఏదో స్టేషన్ వచ్చిందనమాట దగ్గరగా. నార్త్ ఇండియన్ సైడ్ అంతా రోటీస్ ఇవేనండి ఫుడ్డు. నెక్స్ట్ ఏంటంటే ట్రైన్ మీద విరక్తి పుట్టిందనమాట. 2 రాత్రులు తర్వాత నెక్స్ట్ డే తెల్లవారి 3 గంటలకు దిగాల్సిన ట్రైను మేము మధ్యాహ్నం 2 గంటలకు దిగామన్నమాట. తెల్లవారి దిగాల్సిన ట్రైను మధ్యాహ్నం 3 అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ట్రైన్లోనే లంచ్ అయితే తీసుకున్నాం అనమాట. 3 గంటలకు అలా తీసుకున్నాము. సరే అని చెప్పేసి పిల్లలతో కాసేపు అలా మాట్లాడుతూ టైం అయితే స్పెండ్ అయిపోయింది. ట్రైన్ మీద చిరాకు వస్తుందన్నమాట. జర్నీ మీద అలాగా కూర్చుని కూర్చుని బోర్ కొట్టేస్తుంది. ఫోన్ చూద్దామన్నా సిగ్నల్స్ ఉండవు, ఏది ఉండదు. అలాగా పిల్లలతో కాసేపు ఆడుకోవడం, లూడో ఇవి అన్నీ ఆడుకున్నాం. అలాగను కొన్ని అలాగా ప్లేసెస్ చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ముందు మేము చూసినప్పుడు అది ఖాళీగా అనిపించింది. దాంట్లో ఏమో కుక్కపిల్ల ఉందన్నమాట. చూసారా కుక్కపిల్ల ఎంత క్యూట్గా ఉందో. పట్టుకున్నాను నేను. పట్టుకొని మా అమ్మాయి దగ్గర తీసుకొస్తే ఎంత భయపడిపోతుందో చూడండి. సరదాగా అని చెప్పి చిన్న వీడియో అయితే పెట్టానమాట. తనకైతే తెలియదు ఈ వీడియో పెడుతున్నట్టు. ఇక్కడ కొన్ని స్టేషన్లు వచ్చాక మా వారైతే ఇవి అరటి పళ్ళు అవి ఉంటే కొద్దిగా కోతులు తిరుగుతున్నాయని కోతులకైతే వేస్తారనమాట. ఇక లూడో అయితే ఆడుతున్నాం.
డాడీకి వస్తున్నా ఫుల్గా. ఒక్క త్రీ దేవుడా.
నువ్వు కానీ 3 వేసావు అనుకోరా, నా దానికి ఏదైనా చేసావు.
రాత్రి పగలు ట్రైన్లో ఏం వీడియో తీస్తామని చెప్పి చిన్న చిన్నవి ఏదైతే బాగుందో అనిపించిందో అవైతే అలా వీడియోస్ తీశాను. పిల్లలైతే కొన్ని మూవీస్ అవి డౌన్లోడ్ చేసుకున్నారనమాట. అలాగా ట్రైన్లో జర్నీ ఉంటుంది కదా అని చెప్పేసి అలా మూవీస్ సాంగ్స్ అవి అలా చూస్తున్నారు.
ఇక్కడ ఏంటంటే మా వారు పైన పడుకున్నారు, అదే వీడియో తీసారనమాట. అలాగా ట్రైన్లో కూర్చొని కూర్చొని బోర్ కొట్టేస్తుంది అనమాట. నా ఫోన్ అయితే మా అబ్బాయి తీసుకున్నాడు. ఇంకా ఎవరి ఫోన్లు వాళ్ళకి లేవు కాబట్టి మా అబ్బాయికి ఫోన్ లేదు కాబట్టి నా ఫోన్ యూస్ చేస్తున్నాడు అనమాట. మా వారి ఫోన్ నుంచి అయితే వీడియోస్ తీస్తున్నాను నేను. ఇక్కడ వీళ్ళిద్దరేమో మాట్లాడుకుంటున్నారు, నేను వీడియో తీస్తున్నాను అని చూసి లెగిసిపోతున్నాడు అనమాట, వీడియో తీస్తున్నావా అనేసి. చలి అయితే స్టార్ట్ అయిందండి బాగాను. అక్కడ ట్రైన్లో ఉన్నప్పటి నుంచి చలి స్టార్ట్ అయిపోయింది. ఇంకా దిగుతాం కదని అన్ని బెడ్షీట్లు అవి తీస్తున్నారు అక్కడ అలాగాను. ఇక్కడైతే మేము దిగే స్టేషన్ అయితే దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి అన్ని లగేజ్లు తీసి దగ్గర పెట్టుకున్నాం అనమాట. వెళ్ళినప్పుడు లగేజ్లు తక్కువే ఉన్నాయి కానీ వచ్చినప్పుడు ఎక్కువైపోయాయి, బాగా ఎక్కువైపోయాయి. ఇక్కడ అన్ని లగేజ్లు తీసాను. పక్కన హిందీ వాళ్ళు ఉన్నారు, అలా మాట్లాడుతూనే ఉన్నారండి. బాబోయ్ తలనొప్పి వస్తుంది, అలా అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు, మాట్లాడుతూనే ఉన్నారు. ఇక్కడ మా పిల్లలేమో ఏదో మాట్లాడుకొని జోకులు వేసుకున్నారు. ఇక్కడ మా వారు వీడియో తీస్తున్నానని తెలియక ఈ యాక్షన్ చేశారు. తర్వాత వీడియో తీస్తున్నానని చూసి అలా ఫేస్ అలా పెట్టారనమాట. కొన్ని కొన్ని మెమరీగా ఉంటాయి కదా, బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే దిగిపోయామండి. దిగిపోయాక రైల్వే స్టేషన్ అది బయటికి రావాలి కాబట్టి లిఫ్ట్ నుంచి బయటకు వస్తాం, బ్యాగులన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అలా కారు కోసం అయితే బయట వెయిటింగ్ అండి. ఎంతసేపు వెయిట్ చేస్తున్నా అతను రాలేదు. అడ్రస్ సరిగా చెప్తున్నా కూడా ఎక్కడున్నాం ఎక్కడున్నాం అని ఫోన్తోనే సరిపోయిందనమాట. చండీగఢ్ అయితే వెళ్ళామన్నమాట. చండీగఢ్ మనాలి వెళ్ళడానికి వెళ్తున్నాము. మనాలి సిమ్లా ముందు అయితే సిమ్లా ప్లాన్ అనమాట. సిమ్లా అయితే వెళ్తున్నామండి. సిమ్లా తర్వాత మనాలి, కుల్లు మనాలి ఇవన్నీ ప్లాన్స్ ఉన్నాయన్నమాట. అస్సలు అనుకోలేదండి, సడన్గా ప్లాన్ అయిపోయింది, అస్సలు ఊహించలేదు కూడాను. మా యానివర్సరీ టైంలో వెళ్దామంటే మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇద్దరిని ఇబ్బంది పెట్టకూడదు మళ్ళీ ఎగ్జామ్స్ టైం అని చెప్పేసి ఇంకా ఆ టైంలో వెళ్ళిపోయాం అనమాట. ముందుగానే వెళ్ళిపోయాం. లేట్గా వెళ్తే ఇంకా మంచు అవన్నీ ఉంటాయంట, ఐస్ అవంతాను. మేము వెళ్ళిన టైంలో తక్కువ ఉంది. ఇదిగోండి క్యాబ్ అయితే వస్తుందన్నమాట. మేము వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యేంత వరకు క్యాబ్ మాత్రమే ఉంటుంది. మేమైతే ప్యాకేజీ ముందుగానే ప్యాకేజీ మాట్లాడుకున్నాం అనమాట, బుక్ చేసుకున్నాము. అంటే సిమ్లా తర్వాత మనాలి, కుల్లు మనాలి ఇవన్నీ చూపించేసి మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసేంత వరకును 4 డేస్ అనుకుంటాను. 4 డేస్కి 5 డేస్ అండి. 5 డేస్కి ప్యాకేజీ మాట్లాడుకున్నాము. సరే అని చెప్పేసి ఇక్కడ రైల్వే స్టేషన్ 2 రోజులు ట్రైన్లోనే ఉన్నాం కదని చెప్పేసి ఒక 1 అవర్కి రెస్ట్ అంటే ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి రూమ్ అయితే తీసుకున్నాం. రూమ్ మాత్రం చాలా బాగుంది. దిగిన వెంటనే ఒక గంటకి అనమాట ఇది. ఇది కూడా ప్యాకేజీలోనేనండి, సపరేట్ ఏం కాదు, 1 అవర్కి అనమాట. చాలా అంటే చాలా బాగుంది రూమ్ మాత్రమును. వెళ్ళిన వెంటనే రూమ్ కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయాం అనమాట. ఇంకా స్నానాలు అవి చేసుకుందామని చెప్పేసి ఇక్కడ మా అమ్మాయి వాష్రూమ్ అయితే చూపిస్తుంది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇండియన్ ఉంది, వెస్ట్రన్ ఉంది అనమాట, రెండు ఉన్నాయి. బాగుంది. కానీ గ్లీజర్ కూడా ఆన్లో పెట్టారు. వెళ్ళినప్పటి నుంచి చల్ల నీళ్ళు అనమాట. గ్లీజర్ ఎక్కడ పట్టినా గ్లీజర్తోనే ఇది అవుతుంది. అలాగా స్నానాలు అవన్నీ మొహం కడుక్కోవాలన్నా చేయి కడగాలన్నా గ్లీజర్ అండి. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి క్యాబ్ అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి అయితే వెస్ట్రన్ తీసుకున్నానండి. వెస్ట్రన్లోకి దిగాను అనమాట. మామూలుగా అంటే ఇంటి దగ్గర ఉంటే డ్రెస్సులు శారీస్ ఉంటాయి కదా, వెస్ట్రన్ నేను అంతగా ఎప్పుడూ యూస్ చేయలేదు. ఫస్ట్ టైం అనమాట ఎక్కువ వెస్ట్రన్ తీసుకున్నాను. బయటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి. ట్రాఫిక్ మాత్రం విపరీతంగా ఉందండి. ఆ రోజు నుంచి ట్రాఫిక్లో రోజుకొక ప్లేస్ అవుతుందన్నమాట. ట్రాఫిక్ వల్ల మాత్రం అలాగా చాలా ట్రాఫిక్. ఇక్కడ నుంచి అయితే మేము ముందు సిమ్లా అయితే బయలుదేరిపోయాం అనమాట. సిమ్లా నుంచి తర్వాత అలాగా ఒక్కొక్కటి చూసుకుంటూ అలా వెళ్తున్నాము. బాగుంది కదా అని చెప్పేసి రోడ్డు పాయింట్లు అలా తీసాను. కొన్ని కొన్ని ప్లేసెస్ అలా తీసాను అనమాట. ఇల్లులు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా బాగా నచ్చాయి అనమాట. మా వారు అక్కడ వీడియో తీ, ఇక్కడ వీడియో తీ అని చెప్తున్నారు. గుర్తుగా ఉంటుంది కదా తీ తీ అంటున్నారు అనమాట. ఇల్లులు కొండల పైన ఉన్నాయి, చాలా కొండ పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా మేము భోజనం చేయలేదు కదా అని చెప్పేసి రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాడనమాట. చెప్పాము కొద్దిగా బాగున్న దగ్గర తీసుకెళ్ళండి అని. ఎందుకంటే ట్రైన్లో 2 రోజులు సరిగా ఫుడ్ తినలేదు పిల్లలు, అసలు ఏవి నచ్చలేదని చెప్పేసి. ఏది ఇచ్చినా సరే రోటీలు ఆ పప్పు అస్సలు నచ్చలేదండి ట్రైన్లోనూ. ఇక్కడ ఏంటంటే పిల్లలేమో బిర్యానీ ఏదో చెప్పుకున్నారు, వేస్ట్ అనిపించింది. అంటే టేస్ట్ బాగుంది కానీ చూడడానికి మాత్రం బాగాలేదండి. నేనేంటంటే నాన్ వెజ్ థాలీ చెప్పుకున్నాను. అటువైపు నాన్ వెజ్ థాలీ తింటే బాగుంటుందని అనిపించి ట్రై చేద్దామని నాన్ వెజ్ థాలీ చెప్పుకున్నాను. వీళ్ళేమో బిర్యానీ చెప్పుకున్నారు. ఇక్కడ ఏంటంటే కీరా, ఉల్లిపాయ, తర్వాత నిమ్మకాయ ఇచ్చారు, తర్వాత పచ్చిమిర్చి కూడా ఇచ్చారు, తర్వాత mixed non veg veg pickle అనమాట. ఆవకాయ, నిమ్మకాయ ఇవన్నీ కలిపేసిన పికిల్ అయితే ఇచ్చారనమాట. కీరా అయితే తింటూ ఉన్నారు పిల్లలు. తర్వాత మెనూ అయితే రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయండి, తక్కువ ఏం లేవు, రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. కానీ తినాలి కదా అందుకని చెప్పేసి ఏది నచ్చితే అది తినండి అని చెప్పేసి పిల్లలకు కూడా చెప్పాము. ఇంకా బయటకు వెళ్ళాక ఇంకా తప్పదు, రేట్లు చూసుకోకూడదు ఫుడ్ విషయంలో. ఇక్కడ నాకు నాన్ వెజ్ అయితే పప్పు ఇచ్చారు, చికెన్ కర్రీ, పెరుగు ఇవి ఇచ్చారనమాట. 2 నాన్స్ ఇచ్చారు, కర్రీస్ అయితే ఇవి ఇచ్చారు, ఎక్కువ ఏమి ఇవ్వలేదు. కీర, ఉల్లిపాయ, నార్మల్ అవి సలాడ్. వీళ్ళకి బిర్యానీ అనమాట. చూసారా, పన్నీరు దమ్ బిర్యానీ అంట. గ్రీన్ కలర్ ఉంది. కలర్ చూసిన వెంటనే పిల్లలు అయితే తినమని చెప్పారు. కలర్ చూసే భయపడ్డారు అనమాట. టేస్ట్ చూస్తే బాగానే ఉంది, తిన్నారు కొద్దిగా. అలాగా అడ్జస్ట్ అయ్యి నలుగురు అలా కొద్ది కొద్దిగా తినేసామన్నమాట. సాయంత్రం 6 గంటలకి అనమాట ఇది.
Sun rise morning sunset అంటారు.
చూసారా సూర్యుడు ఎలా ఉందో. అప్పుడు చూడడమే, మళ్ళీ ఇంకా చూడలేదు. టోటల్ అంతా ఫాగ్ అంటారా, మంచు అంతా పొగ పొగలాగా అనిపించింది. ఇంకా సిమ్లా దగ్గరికి వెళ్ళినప్పటికీ
కొండ పైన
అర్థం కావట్లేదు.
రాత్రి అయితే అయిపోయిందండి.
ఎండ పడింది, కింద ఎండ పడింది.
8:30, 8 అయిపోయింది.
హౌసెస్ పైకి వచ్చాను నా ఇయర్స్ మళ్ళీ బ్లాక్ అయిపోతుంది ఎండ.
నైట్ ట్రాఫిక్ ఎక్కువ ఉందన్నమాట, చాలా ట్రాఫిక్తోనే అక్కడక్కడ ఆపుకుంటూ ఆపుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఆ సిమ్లా వెళ్ళాక మళ్ళీ బయటకు కూడా వెళ్ళామన్నమాట. ఫ్రెష్ అప్ ఇల్లులు చూసారు ఎంత బాగున్నాయో. మా పాపకైతే బాగా ఇల్లులు నచ్చాయంట, అక్కడ చెప్తుంది ఇల్లు బాగున్నాయి అనేసి. నైట్ అయిపోయింది. కొండ పైకి అండి మరీను చాలా ఇది. తనకేంటంటే ఈ మధ్య కారు ఒకటి పడట్లేదు మా అమ్మాయికి.
కడుపు తిప్పుతుంది అంటుంది, తర్వాత వామిటింగ్స్ వచ్చేలా అనిపిస్తుంది అంటుంది. ముందైతే బాగానే ఉండేది, ఇప్పుడే కొద్దిగా ఈ మధ్య కారు పడట్లేదు. నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను, చూసండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.